ఓం యం యం యక్షరూపం దశ దిశ విదితం భూమికంపాయమానం సం సం సంహారమూర్తిం శిరముకుటజటా శేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనఖముఖం చోర్ధ్వరోమం కరాలం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. రం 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 రక్తవర్ణం కటికటితతనుం తీక్ష్ణదంష్ట్రాకరాలం ఘం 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 ఘోషఘోషం ఘఘఘఘటితం ఘుర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం ధృతధృక ధృకితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. లం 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 వదంతం లలలల లలితం దీర్ఘజిహ్వాకరాలం ధుం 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 ధూమ్రవర్ణం స్ఫుటవికటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాలం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. వం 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 వాయువేగం నతజనసదయం బ్రహ్మసారం పరంతం ఖం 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 ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చలితా చాలితం భూమిచక్రం మం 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 మయి రూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. శం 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 శంఖహస్తం శశికరధవలం మోక్షసంపూర్ణతేజం మం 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 మహాంతం కులమకుల కులం మంత్రగుప్తం సునిత్యం యం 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 భూతనాథం కిలికిలి కిలితం బాలికేలి ప్రధానం అం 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 అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఖం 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 ఖడ్గభేదం విషమమృతమయం కాలకాలం కరాలం క్షం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్తసందీప్యమానం హౌం హౌ హంకారనాదం ప్రకటితగహనం గర్జితైర్భూమికంపం వం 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 వాలలీలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. సం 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 సిద్ధియోగం సకలగుణమఖం దేవదేవం ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్రసూర్యాగ్నినేత్రం. ఐం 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 ఐశ్వర్యనాథం సతతభయహరం పూర్వదేవస్వరూపం రౌం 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 రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. హం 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 హంసయానం హసితకలహకం ముక్తయోగాట్టహాసం ధం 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 నేత్రరూపం శిరమకుటజటా బద్ధ బంధాగ్రహస్తం టం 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 టంకారనాదం త్రిదశ లటలటం కామగర్వాపహారం భృం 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 భూతనాథం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఇత్యేవం కామయుక్తం ప్రపఠతి నియతం భైరవస్యాష్టకం యః నిర్విఘ్నం దుఃఖనాశం సురభయహరణం డాకినీ శాకినీనాం నశ్యేద్ధి వ్యాఘ్రసర్పౌ హుతవహ సలిలే రాజ్యసంసస్య శూన్యం సర్వా నశ్యంతి దూరం విపద ఇతి భృశం చింతనాత్ సర్వసిద్ధిం. భైరవస్యాష్టకమిదం సాన్మాసం యః పఠేన్నరః నయ సయాతి పరమం స్థానం యత్ర దేవో మహేశ్వరః. సింధురారుణగాత్రం చ సర్వజన్మ వినిర్మితం ముకుటాగ్రధరం దేవం భైరవం ప్రణమామ్యహం. నమో భూతనాథం నమో ప్రేతనాథం నమః కాలకాలం నమో రుద్రమాలం నమః కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికాక్షేత్రపాలం. ఇతి తీక్ష్ణదంష్ట్ర కాలభైరవాష్టకమిదం సంపూర్ణం.